హలో అండి, నేను Aruna Nandagiri. రామచిలుకలు అయితే వస్తున్నాయి మరి. చూడండి, ఇక్కడ ఒకటి వచ్చింది, మిగతా అన్నట్టు వెళ్ళిపోయినట్టున్నాయి. మళ్ళీ ఈ చెట్టు మీదకి స్టార్ట్ అయింది. మొన్న ఎండాకాలం కొన్ని రోజులు రాలేదు, ఇంకా ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయింది. సంతోషం. ఫ్లవర్స్ చూడండి, కొన్నే వస్తున్నాయి. ఇక ఎండకు చాలా తక్కువైనాయి. ఇక్కడైతే పింక్ కలర్ మంచిగా పూసినాయి చూడండి. చెట్టు నీడకుంది కాబట్టి జర తిక్కుగా వస్తుంది. కోతి మార్నింగే వచ్చిపోయింది. ఇక మార్నింగ్ టైం కాబట్టి ఏవో వెహికల్స్ అట్లా సౌండ్ ఉంటూనే ఉంటుంది. ఇక్కడ ఉడత తిరుగుతుంది. కోకిల చూడండి ఎంత చక్కగా కూర్చున్నది. ఈ చెట్టు మీద అయితే ఒక్క పక్షి లేదు ఈరోజు. ఆ చెట్టు మీద ఉడతలు తిరుగుతున్నాయి. చూడండి కోకిల. మీకు ఇక దీని మీదకి వచ్చింది చూడండి ఉడత. చాలా ఉంటాయి ఉడతలు కూడా, 2-3 తిరుగుతాయి రెగ్యులర్గా. పొద్దున్నే ఉడతను చూస్తే చాలా మంచిది అంటారు, శుభ శకునం అంటారు. ఇక చూడండి రామచిలుకలు అవి. ఇక మనకు రోజు కనబడుతున్నాయి కదా, ఎప్పుడో రేరు కనపడితే ఇక అనుకోవచ్చు, సరే అనుకున్నా తప్పేం లేదు. అది చూడండి కోకిల. అబ్బా అబ్బా అబ్బా, అరే మన చెట్టు మీదకి వచ్చింది భలే. అయ్యో రెండు కావాలనా నీకు, భలే ఉన్నావు. రెండు పట్టుకుంటే రెండు కింద పడ్డాయి. కోకిల మన చెట్టు మీదకి వచ్చిందని గేటు తీసుకొని నేను బయటకు పోయేసరికి కోతి వచ్చి కూర్చుంది. మళ్ళీ వచ్చేసిన లోపలికి భలే. ఇక కోకిల కూడా ఎగిరిపోయింది. చూడండి పైన కూడా కోతి ఉంది. ఇక కోతులు వెళ్ళిపోయిన తర్వాత పూలు తెంపుకొని మరి పూజ చేసుకోవాలని నేను పూలు తెంపుదామని బయటకు వచ్చేసరికి కోకిల కనిపించింది. ఇంతలోనే కోతులు కూడా వచ్చినాయి. మరి పూలు తెంపుకొని ఇంట్లోకి వెళ్దాం.
ఉజ్జయిన మహాకాళీ పీఠికాయ పురుహూతికా ఓడ్యాయ గిరిజాదేవి మాణిక్య దక్షవాటిక హరిక్షేత్రే కామరూపే ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయం వైష్ణవీదేవి గయా మంగళగౌరికా వారాణస్యం విశాలాక్ష్మి కాశ్మీరే తు సరస్వతి అష్టాదశ పీఠాని మోభినిముగ్దుర్లభం ప్రాతకాలే పఠే నిత్యం సర్వదుఃఖోపశాంతయే సాయంకాలం పఠే నిత్యం సర్వశత్రువినాశకరం సర్వసంపత్కరం శుభం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమస్రిత నారాయణీ నమస్రిత. ఇక ఇప్పుడు మన పూజ సంపూర్ణమైంది. చూసే వాళ్ళకి యాస్ట్ వస్తుంది, చేసే వాళ్ళకు కరెక్ట్గా చేసుకోవాలనిపిస్తుంది. ఇక వారానికి ఒకసారి, 10 రోజులకు ఒకసారి కనీసం మన ప్రతిమలన్నింటినీ పళ్ళతోటి అభిషేకం చేసి గంధము కుంకుమ అలంకరించి పుష్పాలు అలంకరించి మనకు తోచిన నైవేద్యం ఏదో పెడితే మనం పూజారం కలకలలాడుతూ ఉంటుంది. ఇక కంపల్సరీ నెలకు ఒక్కసారి రెండు, వీలైతే ప్రతి వారం కూడా అభిషేకం చేసుకుంటే మన ప్రతిమలన్నిటికీ ఒక మనం జీవము ఎప్పటికీ ఉన్నది అని భావించుకుంటూ ఉంటుంది. అట్లా ఇక దేవుడు మన ఇంట్లో స్థిరమై ఉన్నాడు అని మనం అనుకోవాలంటే మనం అన్ని స్వామివారికి మనకు స్నానం చేయకుంటే మనకు ఎట్లా ఉంటుందో అట్లనే భావించుకొని చేస్తే అంతా మనకు అనుకూలంగా ఎట్లా ఉంటుంది, మనం ఆనందంగా ఎట్లా ఉంటాం అనేది భావించుకుంటే మన పూజ రూమ్లో కూడా అట్లనే చేస్తే ఇంకా బాగుంటుంది. ఇంకా సరే పూజ అయింది, ఇంకా బయటకు వెళ్దాం అండి. నేను Aruna Nandagiri. ఇక పాలైతే పెట్టిన. ఇక ఇప్పుడు మరి బ్రేక్ఫాస్ట్ చేద్దాం. మన బ్రేక్ఫాస్ట్ సేమియా ఉప్మా చేస్తున్నా. ఇక సేమియా ఉప్మా అంటేనే మనం కాజు వేయాలని అర్థం, అందుకని సేమియా ఉప్మా చేయి, సేమియా ఉప్మా చేయి అంటారు.
ఇంకా వారానికి ఒకసారి చేయాల్సిందే. మరి ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది కాబట్టి చేయాలనిపిస్తుంది అప్పుడప్పుడు. టీ పెట్టిన మన సేమియా ఉప్మా కూడా రెడీ అయిపోయింది. ఇక చూడండి సూపర్గా రెడీ అయింది. నీళ్ళు ఒకటి సేమియా అయితే 1.5 పోసుకోవాలి అంతే. ఒకటికొకటి పోసినా బాగానే వస్తుంది. పొడి పొడిగా అంటే అట్లా ఇక కొంచెం ఇట్లా విడివిడిగా కొంచెం లూజ్గా ఇట్లా వస్తుంది. సర్వ్ చేద్దాం. ఇక ఈరోజు మన ఇంటికి అగ్నిహోత్రం మన ఇంటికి వచ్చి చేసిన గురువు గారు వచ్చిండ్రు, చూపిస్తారండి. అయితే యోగా క్లాస్కి పోయినప్పుడు అక్కడ మాతాజీ గురూజీ వాళ్ళు అక్కడ చేసిండ్రు. తర్వాత తను యోగా నేర్పుతారు, యోగా గురువు మన కరీంనగర్లో అయితే. ఇక మన ఇంటికి అగ్నిహోత్రం చేయడానికి చాలాసార్లు వచ్చిండ్రు. రండి, బ్రేక్ఫాస్ట్ చేసినాక పప్పు పెట్టిన రైస్ అయింది. అయితే ఇక బెల్లపన్నం చేసిన నైవేద్యం పెడదాం ఇప్పుడు. అందుకే ముందుగా రైస్ చేసిన, కర్రీ ఉడుకుతుంది, చల్లారబెట్టి ఇక నైవేద్యం పెట్టేద్దాం. ఇక పగలు 12 గంటలకు మరి బెల్లపన్నం నివేదించినాం, ధూపం వేసినాం. ఇక ఇప్పుడు బయటకు వెళ్దాం. శుక్రవారం 12 గంటలకు నైవేద్యం సమర్పించిన. ఇక ఇప్పుడు బయట పక్షులకు కూడా పెడదాం రండి. ఉసిరి చెట్టు దగ్గర దీపం వెలిగించినాం, అగరబత్తి చూపించే లోపలనే అదైంది. బెల్లపన్నం నివేదించిన పూజ రూమ్లో ఫస్ట్ నివేదించి ఇక్కడికి వచ్చిన. ఇక ఈరోజు అయితే మన కృష్ణుడికి కూడా వైలెట్ ఫ్లవర్స్ ఇట్లా అన్ని పూలు పూసినప్పుడు ఇట్లా. సరే, ఇక ఇప్పుడు పక్షులకు కూడా పెడదాం. ఇక ఈరోజు మార్నింగ్ కోతి వచ్చింది, ఇక్కడ ఉన్న అన్ని అంగడంగడి చేసిపోయింది. ఇక ఇప్పుడు నైవేద్యం పెట్టినాం కదా, మళ్ళీ పక్షులు వచ్చి తింటాయి. చూద్దాం, వీలైతే చూపించడానికి ప్రయత్నం చేస్తా. ఇక చాలా ఇష్టం నైవేద్యం తినే పిట్టలకైతే వస్తాయి. వచ్చి తినేటప్పుడు ఒకవేళ నేను చూపించే వీలుంటే చూపిస్తా. ఇక ఇప్పుడు ఇంట్లోకి వెళ్దాం మరి. చూడండి, మంచిగా ప్రశాంతంగా అనిపిస్తుంది, ఒక సంతోషం అనిపిస్తుంది. ఇక ఇప్పుడు 12 బాగా అవుతుంది, ఆల్రెడీ కూర ఉడుకుతుంది. ముందుగా అన్నం అయిన తర్వాత ఇక పూజా రూమ్లో నివేదించడం, తర్వాత ఇక్కడ నివేదించడానికి వచ్చిన. ఇక మొత్తానికి 12:31 వరకు లంచ్ ఉండేటట్టు చూసుకుంటా ఇంట్లోకి వెళ్దాం. ఈరోజు మార్నింగ్ చాలా మంది వచ్చిండ్రు మనకి ఇంటికి. అప్పుడే పక్షులు చాలా వచ్చినాయి, షూట్ చేయలే.
రెండు చిట్టి పిట్టలు ఉన్నాయి. ఇప్పుడే పైన నైవేద్యం తిన్నాయి. ఉసిరి చెట్టు దగ్గరికి అక్కడ కూడా నైవేద్యం తిన్నాయి. కాకపోతే ఇక వేరే వాళ్ళు ఉండరు, అందుకే షూట్ చేయలే. గేట్ కిందకి వెళ్ళి వచ్చింది చూడండి. ఫ్రైడే ఈరోజు. ఇక మన ఇంట్లో పనులు, వచ్చిన వాళ్ళకు టీయో వాటరో ఏదో ఒకటి ఇవ్వాలి. ఇవన్నీ పనులు. పక్షులను షూట్ చేసుడు అంత వీలు కాలేదు. చాలా వచ్చుకుంటూ పోయినాయి. ఎంత బాగా ఆడుకుంటున్నాయి చూడండి చిట్టి పిట్టలు. రోజు గంగవల్లి కూర పప్పు చేస్తున్నా. అయితే మార్నింగ్ నుండి నేను వంట చూపించలే. మరి మనం గంగవల్లి కూర పప్పు తెలిసిందే కాబట్టి చూపించే అవసరం లేదు. ఉడుకుతుంది మన. అయితే వంట లేట్ అవుతుందని మొత్తానికి 12 గంటలకైతే నైవేద్యం పెట్టాలండి. బెల్లపన్నం చేసిన, రైస్ చేసి ఉంచిన. ఇక ఇప్పుడు పప్పు పోపు వేసుకుంటే సరిపోతుంది. ఒక 10 మినిట్స్లో మరి రెడీ అవుతూ ఉంటుంది. ఇక ఎన్ని పనులున్నా వంట తప్పది. పొద్దుటి నుంచి అసలు లేచిన అంటే 7 గంటల నుంచి పనే. ఇప్పుడు ఎంత 1:45 అవుతుంది. ఇక పప్పు ఉడికింది కాబట్టి పోపు వేస్తున్నా. ఈరోజు చాలా లేట్ అవుతుంది. కరివేపాకు కూడా కడిగేద్దాం. ఇక గంగవాళి కూర పప్పు, పెరుగు, చట్నీ, ఇదే మన లంచ్ ఈరోజు. పోపును తీసి పప్పులు వేస్తామంటే రెడీ అయిపోతుంది. చూడండి ఎంత మంచి కలర్ఫుల్ సూపర్ కమ్మటి స్మెల్ అయితే వస్తుంది. ఇక లంచ్ ఒక 10 మినిట్స్లో లంచ్ చేద్దాం. మరి ఇప్పుడే వచ్చిన మా వారు, లంచ్ చేద్దాం 10 మినిట్స్లో. ఇక ఇప్పుడు సాయంత్రం అయితే చిన్న తమ్ముని వాళ్ళ ఇంటికి వచ్చిన. అయితే ఆరాధ్యకు గోల్డ్ మెడల్ వచ్చిందని ఫోన్ చేసి చెప్పిండ్రు. ఇక అతన్ని కలిసి మరి గోల్డ్ మెడల్ చూద్దామని వచ్చిన. రోజు మనం ఆరాధ్య దగ్గరికి వచ్చిన నేను. ఆరాధ్యకు రీసెంట్గా గోల్డ్ మెడల్ వచ్చింది. దేనిలో వచ్చిందో చెప్పు.
ఒలింపియాడ్ ఎగ్జామ్ రాసినప్పుడు వచ్చింది.
అవునా? వేసుకో, వేసుకుంటున్నా. అక్కడ పెట్టించినావా ఆనాడు వేసుకొని?
ఇది మూడేసిండు డాడీ అక్కడనే పెట్టొచ్చు.
ఆహా, చిన్నగా దానికి పట్టేటట్టు వేసిండా?
దానికి పట్టేటట్టేసిండు.
సరే సరే, ఓకే. నేను
అది జిల్లా కాంపిటీషన్ వచ్చింది డాడీ.
జీకే కాంపిటీషన్ వచ్చింది.
కప్ప. ఆహా, ఓకే.
పైన రెండు ఉన్నాయి, దాని పక్కన ఒకటి ఉందట.
దాని పక్కకున్నది అవన్నీ నీయేనా?
కింద రెండు, పైన రెండు.
ఆహా. పైన కూడా ఉన్నాయి కదనే. చిక్కుకు మంచిగానే వస్తున్నాయి అన్నీ, కావాలి ఎప్పటికీ.
ఇక అక్కడ కొంతసేపు మాట్లాడిన తర్వాత మళ్ళీ ఇంటికి బయలుదేరినాం. అయితే ఇంటికి బయలుదేరిన తర్వాత ఇక డీమార్ట్కి వెళ్దాం అంటే డీమార్ట్కు బయలుదేరినాం అట్నుండి అటే. ఇక సరే మరి నేనైతే డీమార్ట్లో షూట్ చేయలే. ఇక వచ్చేసరికి కూడా నైట్ అయింది. ఇక అక్కడైతే ఏం షూట్ చేయలే. అయితే కొంచెం అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిద్దాం అనుకుంటే ఆ లోపలనే మనకు స్టోరేజ్ ప్రాబ్లం వచ్చింది. ఇక అందుకే షూట్ చేయలే. ఇక మరి ఈరోజు అయితే ఇంతే. రేపు ఒక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.